హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం కపటయోగి అనే జాతక కథను చెప్పుకుందాం. పూర్వం కురురాజ్యంలోని పాంచాల నగరానికి రేణుకుడు రాజుగా ఉండేవాడు. అదే కాలంలో హిమాలయ పర్వతాల్లో 500 మంది సాధువులకు గురువైన మహారక్షితుడు అనే తపస్వి ఉండేవాడు. ఒకప్పుడు మహారక్షితుడు శిష్యవర్గంతో దేశ సంచారం చేస్తూ పాంచాల నగరానికి వచ్చాడు. సాధువుల రాకకు రాజు చాలా సంతోషించి మహారక్షితుడికి ఉచిత మర్యాదలు చేసి ఉద్యానవనంలో సాధువులకు వసతి ఏర్పాటు చేశాడు. వర్ష ఋతువు గడిచే వరకు మహారక్షితుడు అక్కడే ఉండి రాజు వద్ద సెలవు పుచ్చుకుని శిష్యులతో తిరిగి హిమాలయాలకు బయలుదేరాడు. మార్గంలో అందరూ ఒక చెట్టు నీడన కూర్చుని రాజు తమకు చేసిన సత్కారం గురించి చెప్పుకోసాగారు. మాటల మధ్యలో రాజుకు సంతాన ప్రాప్తి ఉన్నదా లేదా అన్న ప్రసక్తి వచ్చింది. శిష్యగణంలో ఉన్న జ్యోతిష ప్రవీణులు చర్చలు ప్రారంభించారు. అంతా విన్న గురువు మహారక్షితుడు రాజు రేణుకుడికి దైవాంశ సంభూతుడైన కుమారుడు జన్మిస్తాడు అన్నాడు. మహారక్షితుడు వాక్శుద్ధి కలవాడని శిష్యులందరికీ తెలుసు. అందువల్ల వారు రాజుకు మేలు కలగబోతున్నదనుకున్నారు. ఎంతో సంతోషించారు. అయితే వాళ్లల్లో ఒకడికి దుర్బుద్ధి పుట్టింది. వాడు తక్కిన వాళ్లతో కొంచెం వెనకగా వస్తానని చెప్పి అందరూ కనుచూపు మేర దాటిపోగానే వెనుదిరిగి పాంచాల నగరం చేరాడు. వాడు రాజదర్శనం చేసుకుని, రాజా, మేమంతా హిమాలయాలకు పోతూ ఒకచోట విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో నీవు మా తలపునకు వచ్చావు. రాజుకు వంశం నిలబడుతుందా లేదా, సంతాన యోగం ఉన్నదా లేదా అన్న ప్రశ్న వచ్చింది. మేము దివ్యదృష్టి వల్ల నీకు దైవాంశ సంభూతుడైన కుమారుడు కలుగుతాడని తెలుసుకుని ఆ మాట చెప్పిపోయేందుకు వచ్చాము. ఇక పోయి వస్తాము అంటూ తిరిగి వెళ్ళబోయాడు. ఈ వార్త విని పరమానందభరితుడైన రాజు యోగిని ఆపి, మహాత్మా, తమరు సామాన్యులు కారు, దివ్య చక్షులు, ఇక్కడే ఉండిపోండి అని కోరాడు.
దుష్టబుద్ధి అయిన యోగి అందుకు అంగీకరించాడు. అతడికి రాజు ఉద్యానవనంలో అన్ని వసతులు ఏర్పరిచి గురువులా అతణ్ణి సేవించసాగాడు. ఇక ఈ కపటయోగి ఉద్యానవనంలో ఒక మూల కూరగాయలు కాయించి వాటిని తోటమాలీల ద్వారా అమ్మించి ధనం గడించసాగాడు. ఈ సమయంలో బోధిసత్వుడు రేణుక మహారాజుకు కుమారుడిగా జన్మించాడు. జాతక కర్మలు చేయించి అతడికి సుమనసుడు అని పేరు పెట్టారు. సుమనసుడు 7 ఏళ్లవాడై ఉండగా రాజు రేణుకుడికి సామంతరాజులతో యుద్ధం వచ్చింది. తండ్రి ఇంటలేనప్పుడు సుమనసుడు ఒకనాడు ఉద్యానవనం చూడబోయాడు. అక్కడ ఒక మూల కాషాయ వస్త్రాలు ధరించిన యోగి మొక్కలకు పాదులు తీస్తూ కూలివాడి కన్నా ఎక్కువగా కాయకష్టం చేస్తుండడం అతడి కంటబడింది. సుమనసుడు కపటయోగిని గుర్తించి అతడికి బుద్ధి చెప్పాలని ఒరేయ్ తోటమాలి అంటూ కేక పెట్టాడు. దివ్యచక్షువుగా పేరు మోసిన కపటయోగి ఈ పిలుపు వింటూనే అదిరిపడ్డాడు. తన రహస్యం రాజకుమారుడు గ్రహించాడని తెలుసుకున్నాడు. అతణ్ణి ఎలా అయినా కడతేర్చాలని నిశ్చయించుకుని ఒక వ్యూహం పన్నాడు. సరిగ్గా రాజు తిరిగి వచ్చే సమయానికి కపటయోగి తన కమండలాన్ని, పీఠాన్ని ముక్కలు చేశాడు. ఆశ్రమం చుట్టూ గడ్డి గాదం విరజిమ్మాడు. తర్వాత ఒళ్ళంతా నూనె పూసుకుని ఆశ్రమంలో ఒక మూల మూలుగుతూ పడుకున్నాడు. రాజు తన గురువైన దివ్యచక్షుణ్ణి చూడబోయాడు. అతడికి ఆశ్రమ పరిసరాలు అశుభ్రంగా కనిపించాయి. మహాత్మా, ఏం జరిగింది అని అడిగాడు రాజు చేతులు జోడించి. ఇదంతా నీ కొడుకు చేసిన పని అంటూ కపటయోగి సుమనసుడు తనకు చేసిన అవమానం గురించి చెప్పాడు. రాజు ఉగ్రుడైపోయి తలారులను పిలిచి సుమనసుడి తల నరికి నా దగ్గరకు తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. తలారులు పోయి తల్లి దగ్గర కూర్చుని ఉన్న యువరాజుకి ఈ సంగతి చెప్పారు. సుమనసుడు తండ్రి దగ్గరకు వచ్చి, నాన్నగారు, మహాత్ముడు, పవిత్రుడు అని నువ్వు పూజించే ఈ కపటయోగి చేస్తున్నదేమిటో ద్వారపాలకుల్ని అడిగి చూడు, తెలుస్తుంది అన్నాడు. రాజు అప్పటికప్పుడే ప్రాసాదపు నాలుగు ద్వారాలను కాపలా కాసేవాళ్లను పిలిపించాడు. వాళ్ళు రాజుతో దాచకుండా యోగి కూరగాయలు పండించి అమ్మడం గురించి చెప్పారు.
రాజు ఆశ్రమంలో వెదికించగా కపటయోగి దాచిన ధనం బయటపడింది. రాజు తన తప్పిదానికి చాలా విచారించి కొడుకుతో, నాయనా, నా తొందరపాటు మన్నించు, ఇక ఈ రాజ్యాన్ని నువ్వే ఏలుకో అన్నాడు. అందుకు సుమనసుడు ఒప్పుకోక, మహిమగల మూలిక ఎంత పని చేస్తుందో నోటి వెంట వెడలే మాట కూడా అంత పని చేస్తుంది. నీ నోటి వెంట వెడలినవి దుష్టవాక్కులు. నీ ఆజ్ఞ ప్రకారం నా తల్లి దగ్గర కూర్చుని ఉన్న నన్ను తలారులు వజ్రశిల వద్దకు తీసుకుపోబోయారు. నేనిప్పుడే నీ రాజ్యం విడిచి పోతున్నాను అన్నాడు. సుమనసుడి మనస్సు మార్చవలసిందిగా రాజు రాణిని కోరాడు. కానీ ధర్మచింతన గల రాణి ఆ మాట పాటించక కొడుకును దీవిస్తూ, నాయనా, నీవు ధర్మమూర్తివి, నీ అభీష్టానుసారం పవిత్ర జీవనం గడుపుతూ తరించు అన్నది. సుమనసుడు హిమాలయ ప్రాంతం చేరి అక్కడ విశ్వకర్మ నిర్మించి ఉంచిన కుటీరంలో తపస్సు చేస్తూ కాలం గడిపాడు. రాజు రేణుకుడు కపటయోగికి మరణదండన విధించాడు. ఆనాటి నుంచి యోగులకు రాజ్యంలో ఎవ్వరూ ఆశ్రయం ఇవ్వవద్దని శాసనం చేశాడు. ఈ విధంగా దుష్టబుద్ధి అయిన ఒక్క కపటయోగి కారణంగా యోగులందరికీ తీరని అపకీర్తి కలిగి కురురాజ్యంలో వారికి ప్రజాదరణ లేకుండా పోయింది. ఇదండి కపటయోగి అనే జాతక కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చెయ్యండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.